రాత్రిపూట తేలికైన, సులభంగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవాలి. ఎక్కువగా నూనె, మసాలా ఉన్న ఆహార పదార్థాలను మానుకోండి. ఉదాహరణకు రొట్టెలు, కూరగాయల సూప్లు, సలాడ్లు లేదా ఉడికించిన అన్నం తీసుకోవచ్చు. చిన్న పరిమాణం. ఒకేసారి ఎక్కువగా తినడం మానుకోండి. చిన్న పరిమాణంలో తింటే అది జీర్ణక్రియకు సులభంగా ఉంటుంది. తక్కువ కార్బోహైడ్రేట్లు, ఎక్కువ ప్రోటీన్. కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలకు బదులుగా ప్రోటీన్లు, ఫైబర్లు ఉన్న ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. పప్పుదినుసులు, గుడ్లు, పన్నీర్, చికెన్ వంటివి ఎంచుకోవచ్చు. నిద్రకు ముందు వద్దు. నిద్రపోవడానికి కనీసం రెండు నుండి మూడు గంటల ముందు భోజనం పూర్తి చేయండి. ఇది ఆహారం జీర్ణం కావడానికి తగినంత సమయాన్ని ఇస్తుంది. మంచినీళ్లు. భోజనం తర్వాత మంచినీళ్లు తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కాని ఎక్కువగా నీళ్లు తాగడం కూడా మంచిది కాదు. తాజా కూరగాయలు. మీ భోజనంలో తాజా కూరగాయలు, సలాడ్లను చేర్చుకోండి. ఇవి మీ శరీరానికి కావాల్సిన పోషకాలను అందిస్తాయి. ఈ చిట్కాలను పాటించడం ద్వారా రాత్రి భోజనం తర్వాత తేలికగా, ఆరోగ్యంగా ఉండవచ్చు.